తెలంగాణలో వేల కోట్ల కుంభకోణాలను త్వరలోనే బయటపెడతామని బీజేపీ ఎమ్మెల్యే Maheshwar Reddy సంచలన ఆరోపణలు చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సినిమా డైలాగులు దంచి కొడతారని ఆయన ఎద్దేవా చేశారు. రైతులు ఎక్కువగా ఉన్న నియోజకవర్గాల్లో గెలిచిన కాంగ్రెస్ రైతులను మోసం చేస్తోందని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మారుస్తుందని, గత ప్రభుత్వానికి ప్రస్తుత ప్రభుత్వానికి పెద్ద తేడా ఏమీ లేదని విమర్శించారు. ఏడాది పాలనలో 1,38,00,000 కోట్ల అప్పు తెచ్చిన కాంగ్రెస్ సర్కార్ ప్రతిరోజు 354 కోట్ల రూపాయల అప్పు చేసిందని ఆరోపించారు.
వేల కోట్ల రూపాయల కుంభకోణాలు మా దృష్టికి వచ్చినాయి. ఒక్కటి ఒక్కటిగా ఈ కుంభకోణాలను రుజువులతో సహా బయటపెట్టబోతున్నాం. చూడండి, సినిమా డైలాగులు బాగా కొడతారు రేవంత్ రెడ్డి గారు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, రేవంత్ రెడ్డి గారు ఏదైతే స్టేట్మెంట్ ఇస్తారో అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది కదా, ఎంక్వైరీ చేసి నిజ నిర్ధారణ చేయించాలి కదా. గత ప్రభుత్వం మీద ఎన్ని ఆరోపణలు చేసినా ఆరోపణలుగానే మిగులుతా ఉన్నాయి. ఏ రైతుల ఓట్లతోటైతే మీరు గెలిచారో, ఏ రైతుల ఓట్లతోటైతే మీరు గద్దెనెక్కారో ఆ రైతులను విస్మరించడం మంచిది కాదు అని తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే రైతులు ఉన్నటువంటి గ్రామాలలో, రైతులు ఉన్నటువంటి నియోజకవర్గాల్లోనే కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఈ ప్రభుత్వం వచ్చిన ఒక్క సంవత్సరం గడువు లోపల చేసినటువంటి అప్పు 1,38,000 కోట్ల రూపాయలు, 1,38,117 కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చింది ప్రభుత్వం. ప్రతిరోజు ఈ సర్కారు 300